వక్ఫ్ చట్టాన్ని రద్దు చేయాలని మంగళగిరిలో Anjuman e Himayat ul Islam ఆధ్వర్యంలో గురువారం నగరంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద పెద్ద సంఖ్యలో ముస్లింలు నిరసన వ్యక్తం చేశారు. మోడీ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వక్ఫ్ను రాజకీయం చేయవద్దని, వక్ఫ్ సవరణ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం ర్యాలీగా తహసీల్దార్ కార్యాలయం చేరుకుని వినతి పత్రం అందజేశారు.
మాకు ప్రయారిటీ ఇవ్వలేదు కాబట్టి బిల్లు పాస్ అయిపోయింది. అంటే మేము చేసే ఫైట్ ఏది ప్రభుత్వం దృష్టికి వెళ్ళట్లా. ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా ఏదైనా జులూస్ చేసినా చేసినా ఏంది మీడియాలో, సోషల్ మీడియాలో చూసుకోవడం తప్ప ఏంది మీడియాలో కనబడతలేదు ఎక్కడ. ఈ దీనివల్ల మైనార్టీలు బాగా వెనకబడిపోతున్నారు. ఏంది వాళ్ళ ఏదైతే వాళ్ళ గొంతు హక్కులు హరించుకుపోతున్నాయి, వాళ్ళ గొంతుల్ని మూతపడుతున్నారు.
అందరూ ముస్లిం సోదరులందరూ ఈ నియోజకవర్గం మొత్తం కలిసి ఒక నిరసన ర్యాలీ ప్రదర్శిస్తున్నాము. మేము ఒకటే చెప్తున్నాం, బీజేపీ గవర్నమెంట్ ఎక్కిన కాడి నుంచి ట్రిపుల్ తలాకు, uniform civil code, article three seventy, మొత్తం ఎన్ఆర్సీ, ఘర్ వాపసి, లవ్ ఎన్ని పెడుతున్నారు. కానీ మేము ఒకటి మీరు ఒకటే చెప్తున్నాం, ఈరోజు వక్ఫ్ మనం నార్త్లో చూస్తున్నాము, మసీదులు రోడ్డు మీద నమాజ్ చదివితే వాళ్ళకి పాస్పోర్ట్ కావాలని వాళ్ళ మసీదులు అవన్నీ చేస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, దయచేసి మన ముఖ్యమంత్రి గారిని ఇలాగా నాలుగు రాష్ట్రాలు పార్ల అసెంబ్లీలో పాస్ చేశారు, మీరు దయచేసి పాస్ చేసి ఈ బిల్లుని వెంటనే రద్దు చేస్తారని మేము చెప్తున్నాము. అలాగే ఇది ఆర్టికల్లు ఇరవై ఐదు, ఇరవై ఆరు, పద్నాలుగు, పదిహేను, త్రీ హండ్రెడ్ ఏ ఆర్టికల్కి వ్యతిరేకంగా ఉంది. ఇవాళ మేము సుప్రీంకోర్టు కూడా వెళ్ళాము. దీని మీద సుప్రీంకోర్టు మీద మాకు నమ్మకం ఉంది, పూర్తిగా న్యాయం చేస్తామని. ఇప్పుడు మన అంజుమన్ ఆధ్వర్యంలో ఒక మెమోరాండం కూడా ఎంఆర్ఓ గారి ఇవ్వటం జరుగుతుంది. దయచేసి నేను ప్రధానమంత్రి గారిని ఒకటే కోరుతున్నాను, మీరు ఈ బిల్లును వెంటనే రద్దు చేయాల్సిందిగా మేము కోరుతున్నాము.
తీసుకొచ్చినటువంటి వక్ఫ్ చట్ట సవరణలు నిరసిస్తూ మంగళగిరిలో ఈరోజు ఈ నిరసన ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఏదైతే ఈ చట్ట సవరణలు ఉన్నాయో ఈ చట్టాలు పూర్తిగా రాజ్యాంగ విరుద్ధం, ఇది మత స్వేచ్ఛను హరించేటటువంటి విధంగా ఉన్నాయి. గతం నుంచి ఇప్పటిదాకా బీజేపీ పరిపాలన చూస్తే ఈ దేశంలో హిజాబ్, హలాల్, అజాన్, నమాజ్ అంటూ తీవ్రమైనటువంటి దాడులు చేస్తా ఉన్నటువంటి నేపథ్యం, మైనార్టీల యొక్క ఆర్థిక, రాజకీయ, సామాజిక స్థితిగతులు హీనాతిహీనంగా ఉన్నాయని జస్టిస్ సచార్ కమిటీ ఒక పక్కన చెప్తే, మేము మైనార్టీలను ఉద్ధరిస్తామని చెప్పి మాట్లాడినటువంటి ఈ మోదీ ఇతను తీసుకుంటున్నటువంటి ఈ చర్యలు, ఈ చట్టాలన్నీ కూడా మైనార్టీలకు విఘాతం కలిగించేటటువంటి విధంగా ఉన్నాయి. ఒక పక్కనేమో మోదీ గారు బేటీ బచావో బేటీ పడావో అని చెప్తా ఉన్నాడు, కానీ ఇక్కడ బేటీ సతావో బేటీ రులావో లాగా ఉంది.
ఏదైతే ఈ వక్ఫ్ చట్ట సవరణ లేక దీని యొక్క కుట్ర మొత్తం కూడా ఈ ఆస్తుల్ని మొత్తాన్ని కూడా అదానీలు అంబానీలకు ధారాదత్తం చేయడం కోసమే ఈ రకమైనటువంటి కుట్ర పన్నుతారని మేము చెప్తా ఉన్నాం. ఆయన హిందూ ధర్మ పరిరక్షకుడు అని చెప్పుకోవడానికి కూడా ఓటు బ్యాంక్ రాజకీయాలు చేయడానికి చూస్తా ఉన్నాడు. ఆయన నిజంగా ఓటు బ్యాంకు రాజకీయాలు, ఇది హిందువుల పరిరక్షణ కాదు, ఇది ముస్లింల మత స్వేచ్ఛను హరించడం. రాబోయే కాలంలో క్రైస్తవుల మీద సంస్థల మీద కూడా దాడులు జరుగుతాయి. అదేవిధంగా హిందూ ఎండోమెంట్ యాక్ట్ ఏదో ఉందో దాని మీద కూడా దాడులు జరిగేటటువంటి ప్రమాదం ఉంది. ఆయన ఏదైతే ఈ waqf board ఉందో, కౌన్సిల్ ఉందో దాంట్లో ముస్లిమేతలను తీసుకొస్తానని చెప్పి మాట్లాడుతా ఉన్నాడు. అంటే మీరు రాబోయే కాలంలో ఏదైతే వక్ఫ్ బోర్డులో ఏదైతే ముస్లిమేతలు తీసుకొస్తా ఉన్నారో, ఎండోమెంట్ ఏదైతే ఉందో దాంట్లో కూడా ముస్లింలను తీసుకుంటారా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ఏదైతే ఈ ఆస్తులు ఉన్నాయో ఇవన్నీ కూడా మన హక్కులకి సంబంధించినటువంటి అంశం. ఇది హిందూ ముస్లిం వివాదం కాదు, ఇది న్యాయానికి అన్యాయానికి జరుగుతున్నటువంటి పోరాట సంగ్రామంగా దీన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది. వ్యతిరేకంగా ప్రజా పోరాటాల ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి హిందువులు కూడా ముస్లింలను హక్కును చేర్చుకునేటటువంటి సాంప్రదాయం ఈ దేశంలో ఉంది. ఈ దేశ లౌకిక స్ఫూర్తిని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశంలో ముస్లింల యొక్క ఐక్యతే కాదు, ఈ దేశ సమైక్యత, సమగ్రత మొత్తం కూడా ఈ దేశానికి అవసరం అని చెప్పి చాటి చెప్తూ రాబోయే కాలంలో ప్రజా పోరాటాలను ఉధృతం.
చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. వక్ఫ్ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. వక్ఫ్ చట్టాన్ని వెంటనే. Down down Modi, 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 Amit Shah, Amit Shah, Amit Shah, Amit Shah. రద్దు చేయాలి వక్ఫ్ చట్టాన్ని వెంటనే. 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 యారే తగ్గ, యారే తగ్గ, యారే తగ్గ. వక్ఫ్.